సో గుడ్ మార్నింగ్ అండి. నా పేరు డాక్టర్ మహమ్మద్ అబ్దుల్ ఆరిఫ్. నేను ఇన్ఛార్జ్ జాయింట్ డైరెక్టర్ని, చిత్తూరు జిల్లా. సో ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ప్రపంచ పశు వైద్యుల దినోత్సవం ఏప్రిల్ ట్వంటీ సిక్స్త్ అనగా రేపు, ఆ సందర్భంగా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని వెటర్నరీ స్టాఫ్ ద్వారా జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. సో యాక్చువల్గా ఏమంటే ఈ veterinary veterinary world veterinary association అనేది దాదాపు నూట అరవై సంవత్సరాల ముందు మనకు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ సందర్భంగా ప్రతి సంవత్సరము ఏప్రిల్ నెలలో ఏప్రిల్ నెలలో ఆఖరి శనివారం రోజున మేము ప్రపంచ పశు వైద్యుల దినోత్సవాన్ని జరుపుకుంటాము. ఈ ఈ దినోత్సవం సందర్భంగా ఆ ఆ యొక్క మా యొక్క సంస్థ యొక్క మా యొక్క డిపార్ట్మెంట్ యొక్క సభ్యులందరం ఏకమై, సో ఆ సంవత్సరం ఏమేమి కార్యక్రమాలు అయితే చేయాలో, మా మన మా యొక్క కంట్రిబ్యూషన్ ఏమైతే ఉందో ఈ వరల్డ్ హెల్త్ కి కానివ్వండి, తర్వాత గ్లోబల్ హెల్త్ ని మేము సేఫ్ గార్డ్ చేయడం కోసం ఏమైతే మా యొక్క కంట్రిబ్యూషన్ ఉందో దాన్ని అంతా చర్చించుకొని మళ్ళీ వచ్చే సంవత్సరం ఏ కాన్సెప్ట్ లో ముందుకెళ్లాలని ఒక సదుద్దేశంతో ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పోయే సంవత్సరము ఈ గ్లోబల్ హెల్త్ ని మనము సేఫ్ గార్డ్ చేయాలంటే పశువుల యొక్క వ్యాధులను నిర్మూలించడమే కాకుండా మనుషుల యొక్క మనుషుల యొక్క హెల్త్ ని కూడా కాపాడాలని అంటే వెటర్నరీ వెటర్నరీ డిపార్ట్మెంట్ తరఫున మనం చేసే కార్యక్రమాలను వన్ హెల్త్ కాన్సెప్ట్ కింద తీసుకొచ్చి దీన్ని మనము పబ్లిక్ హెల్త్ ని ప్రొటెక్ట్ చేయాలని, పబ్లిక్ ని సేఫ్ గార్డ్ చేయాలని ఒక ఉద్దేశంతో ఈ పని చేయడం జరుగుతూ ఉంది. Thank you.